మీడియా మిత్రులకు మరియు నాతోటి సహచర ఉద్యమకారులకు అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కనీసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనైనా నిరుద్యోగులకు న్యాయం జరుగుద్దని చెప్పేసి తెలంగాణ ఉద్యమం నుంచి కూడా మనం అందరం కూడా ఆశించడం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషను కొంత మారుద్దని చెప్పేసి అనుకున్నాం. నిన్న గ్రూప్ వన్ దాదాపుగా ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అభ్యర్థులు ఎగ్జామ్ రాస్తే ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు వాళ్ళ భవిష్యత్ మొత్తం కూడా ప్రశ్నార్థకరంగా మారింది. ముఖ్యంగా అందులో ఉండేటటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకైతే చాలా నిరాశ మిగిలింది. వాళ్ళు చాలా నిరాశ నిస్పృహలతో ఉండి కొంతమంది పిల్లలు నా జీవితమే వ్యర్థమైందని చెప్పేసి బాధపడతా ఉన్నారు. ఈ గ్రూప్ వన్ ఎగ్జామినేషను నిర్వహించిన తీరు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న మొన్న మహేందర్ రెడ్డి గారి తర్వాత చైర్మన్గా బాధ్యత తీసుకున్నటువంటి బుర్రా వెంకటేశం గౌడ్ గారు, బుర్రా వెంకటేశం గౌడ్ గారు మహేందర్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. మహేందర్ రెడ్డి గారు అగ్రకులాల పిల్లలకు, ముఖ్యంగా ఆయన సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తుండని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చిన తరుణంలో ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ ఉన్నటువంటి బుర్రా వెంకటేశం గారు ఆ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మేమందరం కూడా ఊహించినాం, చాలా senior I A S strict officer Burra Venkatesham Goud గారు ఉన్న తర్వాత ఎవరికీ అన్యాయం జరగదు, చాలా బాగా జరుగుద్దని. కానీ ఈరోజు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నిన్న సాయంత్రం, దాదాపు నిన్న సాయంత్రం వచ్చింది, ఇప్పటి వరకు ఎంతోమంది పిల్లలు తలలు పట్టుకొని ఏడుస్తున్నారు. చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకోవాలనేటటువంటి బాధలోకి వెళ్ళిపోయారు గ్రూప్ వన్ వల్ల. తెలుగు మీడియా తెలుగు మీడియం అభ్యర్థుల మీద అభ్యర్థులపై ఎంత వివక్ష చూపించిందంటే ప్రభుత్వము, అసలు వీళ్ళు తెలుగు మీడియం చదువుకోవడమే వీళ్ళు చేసుకున్న పాపం అనేటట్టుగా తెలుగు మీడియం అభ్యర్థుల పైన ప్రభుత్వం ఆ పరీక్ష పేపర్ దిద్దే వాళ్ళు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, ఆ గ్రూప్ వన్కు సంబంధించిన స్టడీ సెంటర్ల మాఫియా కానివ్వండి, వాళ్ళ మీద అంత వివక్ష చూపించింది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అనేక అనేక మంది ఇప్పుడు వాట్సాప్లో, యూట్యూబుల్లో ఎన్నో వీడియోలు చేస్తున్నారు బాధతోటి, ఎంతో వాట్సాప్ యూనివర్సిటీలో వాళ్ళ బాధను పెడుతున్నారు. మిత్రులారా, చాలామంది పిల్లలు చాలా ఎనలైజేషన్గా ఎన ఎనలిటికల్గా ఎగ్జామ్ రాశారు. ఈ ఎగ్జామ్లో జరిగినటువంటి పెద్ద తప్పిదం ఏంటంటే, ఎవరైతే గ్రూప్ వన్ రాయాల్సిన పద్ధతిలో ఎనటిక ఎనలైటికల్గా రాశారో వాళ్లకు మార్కులు రాకుండా చాట్ జీపీటీని ఎవరు వాడిరో వాళ్ళకు మార్కులు వచ్చినాయి. చాట్ జీపీటీలో ఆ క్వశ్చన్ని పెడితే ఆన్సర్ వస్తుంది చూడండి, వాళ్లకు దగ్గర దగ్గరగా ఫైవ్ హండ్రెడ్ దగ్గరగా మార్కులు వచ్చినాయి. వాళ్ళు సీసీ మెథడ్ తోటి ఎన ఎనలిటికల్గా ఎనలైజ్ చేస్తూ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేసిన వాళ్ళకు మార్కులు రాలే. ఆ విద్యార్థులకు అందరికీ కూడా వాళ్ళకి అర్థమవుతుంది, అభ్యర్థులకు నేను మాట్లాడేది, వాళ్ళకు రాలే మార్కులు. విచిత్రంగా ఏంటంటే చాట్ జీపీటీలో బట్టి బట్టి మక్కీకి మక్కి చాట్ జీపీటీలో దింపిన అభ్యర్థులకు మాత్రం ఐదు వందల మార్కులు దగ్గర వచ్చింది. నేను డిమాండ్ చేస్తా ఉన్నా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రభుత్వాన్ని, మొదటి వంద ర్యాంకులు వచ్చిన అభ్యర్థుల వివరాలన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం ఉంది. మొదటి వంద ర్యాంకులు వచ్చిన ప్రతి అభ్యర్థి వివరాలు వంద ర్యాంకుల వరకు పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళు కోచింగ్ తీసుకున్న కోచింగ్ సెంటర్లకు సంబంధించి ఆ కోచింగ్ సెంటర్లు ఏ ఉన్నాయో వాళ్ళ పూర్వపరాలు, వాళ్ళ వివరాలు, వాళ్ళు రాసిన విధానము, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చరిత్ర మొత్తం కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటటువంటి, అధికారంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేల చుట్టాలు, మంత్రుల చుట్టాలు, ముఖ్యంగా టాప్ వంద ర్యాంకులు రెడ్లకు మాత్రమే వచ్చినాయి తెలంగాణలో, గుర్తుపెట్టుకోండి. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఒక కులానికి ఐదు వందల అరవై మూడు పోస్టులుంటే రేవంత్ రెడ్డి గారు మీరు రెడ్డిగా ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక్క మీ కులానికే వంద ర్యాంకులు ఎట్లొస్తాయి? రేపు పరీక్ష నిర్వహించిన తర్వాత రేపు చేసేటటువంటి మీరు రేపు చేసేటటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్లో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు పూర్తి స్థాయిలో మార్కులు వచ్చినా కూడా మీరు వాళ్ళని ఓపెన్ కేటగిరీలో వాళ్లకు జాబులు ఇచ్చే పరిస్థితి లేదనేది కనబడుతుంది, స్పష్టంగా కనబడుతుంది. మీ కుట్రలు మాకు అర్థమవుతున్నాయి. గ్రూప్ వన్ ఎగ్జామ్ కోసము ఎంతోమంది పిల్లలు చిన్న చిన్న ఉద్యోగాలకు సెలవు పెట్టి గత పన్నెండు సంవత్సరాలుగా గ్రూప్ వన్ కోసం ఎదురు చూస్తూ ఊర్లల్లో ఉండేటటువంటి ఎకరా అద్దెకరా పొలము వాళ్ళ అమ్మా నాన్నల మీద ఉన్న పుస్తలు మెట్టలు అమ్ముకొని వచ్చి ఇక్కడ కోచింగ్ సెంటర్లకు కట్టి స్టడీ మెటీరియల్స్ తీసుకొని హాస్టళ్లలో ఉంటూ చిక్కడపల్లి దగ్గర ఐదు రూపాయల భోజనం తింటూ చిక్కడపల్లి లైబ్రరీలో ప్రిపేర్ అయిన అభ్యర్థులకు ఈరోజు మీరేం సమాధానం చెప్తారు సీఎం గారు?
చిత్తశుద్ధి అంటిరి, పారదర్శకత అంటిరి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కోసము యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సందర్శించి వస్తుంది. ఏది మీ సందర్శన? ఏది మీ చిత్తశుద్ధి? ఏది మీ నిబద్ధత? ఖచ్చితంగా ఒక మూడు నాలుగు రెడ్లు నడిపేటటువంటి సివిల్ సర్వీసు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, వాళ్ళు ఖచ్చితంగా దీంట్లో చక్రం తిప్పిర్రు. ఒక్కొక్క గ్రూప్ వన్ పోస్టుకి పది కోట్ల వరకు తీసుకున్నారు అన్నట్టుగా సమాచారం ఉంది సోషల్ మీడియాలో. ఒక్కొక్క గ్రూప్ వన్ పోస్ట్ ఇస్తా అని చెప్పేసి, బహుశా ఇది రేవంత్ రెడ్డి గారికి తెలియకపోవచ్చు. రేవంత్ రెడ్డి గారి పేషీ నుంచే, నేను పేర్లు కూడా తర్వాత చెప్తా మీడియాకి, రేవంత్ రెడ్డి గారి ఇంకొక రెండు రోజుల్లో మొత్తం తేట తెల్లమవుతుంది. నేను పేర్లతో సహా ఇస్తా. వాళ్ళ ఈమెయిళ్లలో ఉండే మెసేజ్లు చెక్ చేయండి, వాళ్ళ వాట్సాప్లు చెక్ చేయండి. మా పేద పిల్లలు, మా బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలకు అన్యాయం జరుగుతుంటే మేము చూసుకుంటూ ఊరుకోవాలనా? మీకు ఎంత పవర్ ఉంటే మాత్రం డిఎస్పి జాబులు, ఆర్డీఓలు, మంచి మంచి జాబులు రెడ్ల పిల్లలకి వేసుకోవాలని చూస్తావా రేవంత్ రెడ్డి గారు? నీకు అధికారం ఇచ్చింది నీ కులపోళ్లకు, నీ అనుయాయులకు, నీ వర్గాలకు ఉద్యోగాలు ఇప్పించుకోవడానికి, పదవులు ఇవ్వడానికి దీనికేనా? కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తే బీసీల కోసం రాహుల్ గాంధీ గారు ఎంతో ఉన్నతంగా ఆలోచించి బీసీ సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి రాహుల్ గారు రాహుల్ గాంధీ గారు అంటుంటే మేమందరం బీసీ సంఘాలమందరం బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఎదురు నిలబడి పోరాటం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చుకున్నాం. కానీ అధికారంలోకి తీసుకొచ్చుకోవడానికి ఓట్లేసింది మేము, ఓట్లేసిన మా పిల్లల గొంతులు నొక్కుతుంది మాత్రం రేవంత్ రెడ్డి మరియు రెడ్డి వర్గాలు టీం. నీకు అధికారం వచ్చిందని చెప్పి డిఎస్పీలు నీ కులపోలే ఉండాలి, ఆర్డీఓలు నీ కులపోలే ఉండాలి, ఇక రేపు ఏది వస్తే అది మంచి మంచి పోస్టులన్నీ నీ కులపోలే ఉండాలి. అంటే క్రీమ్ క్రీమ్ మంచి మంచి ఆయాలు ఆయాలు మొత్తం నువ్వు వేరక తినాలి. ఇంత దారుణమైన పరిస్థితి. చాలామంది పిల్లలు నిన్న మొన్న నాకు చాలామంది ఫోన్ చేసారు, అన్నా మేము చాలా చక్కటి అనలైజ్ చేస్తూ ఎగ్జామ్ రాసినాము, మాకు రాని మార్కులు చాట్ జీపీటీ వాళ్ళకు వచ్చినాయి. ఇప్పుడు ఇంకా ఆయన బయట పెడతలేడు. ఇది బీసీ కులాల లెక్కెట్టుందో, బీసీ కులాల లెక్కెట్టయితే తప్పుల తడక ఉందో, అక్రమాలు ఉన్నాయో, అగ్రకుల రిజర్వేషన్లు కాపాడుకోవడానికి గ్రూప్ వన్ కూడా అదే తప్పుల తడక, అదే అక్రమాలు. ఇప్పుడు ఏం జరిగిందంటే బలహీన వర్గాలకు సంబంధించిన ఒక బీసీ సీనియర్ ఐఏఎస్ అధికారిని పెట్టి ఆయన భుజం మీద తుపాకీ పెట్టి మా బడుగు బలహీన వర్గాలని మా బడుగు బలహీన వర్గాల జీవితాలని కాల్చింది ఈ రేవంత్ రెడ్డి, రెడ్డి ప్రభుత్వం, రెడ్డి అధికారులు, రెడ్డి మంత్రులు, అగ్రకుల మంత్రులు. ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణలో వస్తుందని చెప్పేసి మేము ఎప్పుడూ ఊహించలేదు. చాలా దారుణాతి దారుణమైన పరిస్థితి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. గ్రూప్ వన్ అభ్యర్థులు, ఆయన ఏమన్నాడు, గ్రూప్ వన్ అభ్యర్థులు మొత్తం కూడా రీకౌంటింగ్ పెట్టుకోవాలన్నాడు. ఎవరైనా పెట్టుకోదలుచుకుంటే రీకౌంటింగ్ రీకౌంటింగ్ కాదు, రీవాల్యుయేషన్ పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రూప్ వన్ అభ్యర్థి ఎవరైనా నా ఎగ్జామ్ పేపర్ రీవాల్యుయేషన్ పెట్టమంటే రీవాల్యుయేషన్ పెట్టి మొదటి నుంచి దిద్దాలి. ప్రతి పదం పదాన్ని చూస్తూ దిద్దాలి. వాళ్ళకు ఖచ్చితంగా ఆ వాల్యుయేషన్లో సరైన మార్కులు వేయాలి. వాళ్లకు మళ్ళీ ఉద్యోగాలకు వచ్చేటట్టు చర్య తీసుకోవాలని చెప్పి మేము తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మిత్రుడు పాలడుగు శ్రీనివాస్ గారు, తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి కూడా తెగించి కొట్లాడిన నాయకుడు, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ చైర్మన్, వారిని మాట్లాడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ముందుగా మీడియా మిత్రులకు, అదేవిధంగా తోటి ఉద్యమకారులకు విప్లవ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, గ్రూప్ వన్ అనే ఎగ్జాము తెలంగాణ కన్నా ముందు రెండు వేల తొమ్మిదిలో తొమ్మిదిలో నిర్వహించారు. ఆ తొమ్మిదిలో నిర్వహించిన గ్రూప్ వన్ పోస్టుల మీదనే తెలంగాణ ఉద్యమం అనేది ఒక ఉవ్వెత్తున లేచింది. గ్రూప్ వన్లో ఇంటర్వ్యూ విధానం ఉన్నదని, ఆ ఇంటర్వ్యూలో ఓన్లీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే ఇంటర్వ్యూలో మార్కులు ఎక్కువ కల్పించడం, ఇలాంటి విధానాల పట్ల అప్పట్లో ఒక తెలంగాణ ఉద్యమంలో ప్రధాన ఎజెండాగా తీసుకొని గ్రూప్ వన్ అభ్యర్థుల కోసం మేము ఒక ఉవ్వెత్తున ఉద్యమం చేసినాం ఆ రోజు. కాబట్టి ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్ ఒక సక్రమంగా నిర్వహించలేకపోయింది. గత పాలకులు కూడా అట్టనే నిర్వహించలేకపోయారు, ఇప్పుడు కూడా అట్టనే నిర్వహించలేకపోయారు. పదమూడు సంవత్సరాల నుంచి అశోక్ నగర్లోని, ఇందాక నరేంద్ర అన్న చెప్పినట్టు అశోక్ నగర్లో పిల్లలు ఐదు రూపాయల భోజనం తీసుకొని తినుకుంటా చదువుకున్న సందర్భం అక్కడ అశోక్ నగర్ ప్రాంతంలో. కాబట్టి పదమూడు సంవత్సరాల నుంచి ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ మీద అనేక అవకతవకలు జరిగినాయి, అనేక విధాలుగా అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. నిత్యం గ్రూప్ వన్ ఎగ్జామ్స్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు సార్లు కూడా క్యాన్సిల్ జరిగింది, రద్దు చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న హుటాహుటిన ఎగ్జామ్స్ గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించింది. ఆ నిర్వహించిన భాగంలో భాగంగా ఈరోజు ఏమంటే పదమూడు సంవత్సరాల నుంచి విద్యార్థులు గ్రూప్ వన్ కోసం నిత్యం శ్రమించి చదివితే ఏదైతే బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఈరోజు అన్యాయం జరిగింది. ఏ విధంగా అంటే ఆబ్జెక్టు ఆబ్జెక్టు టైప్లో రాసిన ఆబ్జెక్ట్ టైప్లో కాకుండా డిస్క్రిప్షన్ టైప్లో గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తే డిస్క్రిప్షన్లో తెలుగులో తెలుగు మాధ్యమంలో రాసిన విద్యార్థులు, తెలుగు మాధ్యమంలో రాసిన అభ్యర్థులు తన యొక్క నాలెడ్జ్ని, తన యొక్క విధానాలను, సామాజిక అంశాలను, అదేవిధంగా గ్రూప్ వన్లో ఉండే అదే డిస్క్రిప్షన్స్ను ఏదో క్వశ్చన్ ఆధారంగా మాత్రమే దాంట్లో ఒక ఎనలిటికల్గా రాయగలిగారు. ఎందుకంటే ఒక స్పష్టంగా తెలుగులో ఉన్న స్పష్టత ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఉండదు. స్పష్టంగా ఒక సమాజంలో ఒక మార్పులకు అనుగుణంగా సమాజంలో మార్పులు ఏ విధంగా తీసుకురావాలి, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా ఎట్లా నిర్వహించాలి, బాధ్యత ఎట్లా నిర్వహించాలి, ఒక ఆఫీసర్గా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మీద ఎట్లా పట్టు ఉండాలి అనేది ఒక తెలుగు మాధ్యమంలో చదివిన ఒక అభ్యర్థికి ఈరోజు అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఒక డిస్క్రిప్షన్స్లో ఖచ్చితంగా తెలుగు తెలుగు మాధ్యమంలో రాసిన ప్రతి అభ్యర్థి యొక్క పేపరు నరేంద్ర అన్నట్టు ఖచ్చితంగా వాల్యుయేషన్ చేయాలి, మళ్ళీ వాల్యుయేషన్ చేయాలి. చేయకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి గత ప్రభుత్వాన్ని పట్టిన గతే ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే మేము బరాబర్గా చెప్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు ఈ యొక్క ఒక ఒంటెద్దు పోకడ పోతే మాత్రం సహించలేదు. యావత్ తెలంగాణ వ్యాప్తంగా గ్రూప్ వన్ అభ్యర్థులు అయితే ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గ పిల్లలకి ఏదైతే అన్యాయం జరిగిందో అన్యాయాన్ని మేము తీవ్రంగా ఈరోజు వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గ్రూప్ వన్లో డిస్క్రిప్షన్ టైప్లో ఆబ్జెక్టివ్ టైప్లో రాసిన ఎప్పుడో రాసిన ఎప్పుడో ఆబ్జెక్టివ్ టైప్లో రాసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళతోటి పేపర్ వాల్యుయేషన్ చేయించారు. వాళ్ళకి ఏ అర్హత ఉన్నదని పేపర్ వాల్యుయేషన్ చేస్తారండి? వాళ్ళకి ఏ అర్హత, ఏ ప్రామాణికం తోటి వీళ్ళను గ్రూప్ వన్లో వీళ్ళ పేపర్ను వాల్యుయేషన్ చేస్తారు? తెలుగు మాధ్యమంలో రాసిన అభ్యర్థి తన స్పష్టంగా తెలుగులో తన ఎనలైటికల్గా తన భావాన్ని వ్యక్తపరిచి రాస్తాడు. ఆ వ్యక్తపరిచి రాసిన భావాన్ని ఓన్లీ ప్రామాణికం, ఏ ప్రామాణికం ద్వారా మీరు పేపర్ వాల్యుయేషన్ చేశారు, గ్రూప్ వన్ ఏ ప్రామాణికం ద్వారా పేపర్ వాల్యుయేషన్ చేశారని మేము నిలదీస్తున్నాం. కాబట్టి వచ్చే జరగబోయే పరిణామాలకు రేవంత్ రెడ్డి సర్కార్ బాధ్యత వహించాలి. ఏదైతే అశోక్ నగర్ సెంటర్లో జరిగిన అవకతవకతల మీద కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో కొంతమంది అభ్యర్థులకు ఖచ్చితంగా ఇందాక నరేంద్ర అన్నట్టు పది కోట్లకు ఒక పోస్ట్ అమ్ముకుంటారు. ఈ అమ్ముకుంటున్న అమ్ముకుంటున్న వాళ్ళ మీద సిబిసిఐడి విచారణ జరగాలి. ఖచ్చితంగా జరగకపోతే మాత్రం తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాలతో పాటు యావత్ తెలంగాణలో ఉన్న విద్యార్థి సమాజం అంతా కూడా ఉవ్వెత్తున లేచి రేపు రేవంత్ రెడ్డి సర్కారు ఈ గ్రూప్ వన్ ఫలితాలతోటే ఖచ్చితంగా మరియు వచ్చే రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో, రెండు వేల ఎనిమిది ఎలక్షన్లో ఖచ్చితంగా తర్వాత సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందని మేము గుర్తు చేస్తున్నాం. జై తెలంగాణ.
నాకున్న సమాచారము సోషల్ మీడియా ద్వారా వైరల్ అవుతున్నది. అశోక్ నగర్లో విష్ణు సివిల్స్ అని చెప్పేసి ఒక అభ్యర్థి ఒక ఆయన నడుపుతాడు సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటరు. వరంగల్కు సంబంధించిన విష్ణు సివిల్ సర్వీస్ విష్ణువర్ధన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సోదరులకు దగ్గరివాడా కాదా? ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. విష్ణువర్ధన్ రెడ్డి వరంగల్ జిల్లా విష్ణు సివిల్ సర్వీస్ చెప్పే చేసేటటువంటి అభ్యర్థి వ్యక్తి చైర్మన్ మీ సోదరులతో కుమ్మక్కయిండా లేదా?
అతని ద్వారా మీరు డబ్బులు తీసుకున్నారా లేదా? ఇది సూటిగా చెప్పండి. ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వ పెద్ద నాయకులు కూడా అందరు చెప్పాలి. అశోక్ నగర్లో విష్ణు సివిల్ సర్వీస్ అని వరంగల్ జిల్లాకు సంబంధించిన విష్ణువర్ధన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి నేను పోస్టులు ఇప్పిస్తా అని చెప్పి అనేక మంది దగ్గర దగ్గర దగ్గరగా ఒక్కొక్క పర్సన్ దగ్గర పది కోట్లు తీసుకున్నట్టుగా అతనిపై ఆరోపణలు ఉన్నాయి. వీటి మీద మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాపాలన పేరుతో చెప్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దీని మీద విచారణ చేయాలి. ఆ విచారణకు నేను నిలబడతా. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా నేను రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వచ్చి నిలబడతాను. అతను ఒక్కటి పేరు, ఇంకా ఐదారు మంది రెడ్ల పేర్లు ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా రేవంత్ రెడ్డి సోదరుల పేర్లు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి సోదరుల పేర్లు కూడా ఉన్నాయి. వాళ్ళంతా కూడా చేసిర్రు. సీఎంఓ నుంచే జరిగింది ఇదంతా. ప్రాథమిక సమాచారం సీఎంఓ నుంచే జరిగింది. అశో అశోక్ నగర్ కోచింగ్ సెంటరు విష్ణువర్ధన్ రెడ్డి వేదికగా జరిగింది. Vishnu Shri Vishnu coaching centre, Shri Vishnu civil services academy. ఇంకొక విషయం ఏంటంటే సివిల్స్లో ఇంటర్వ్యూ చేసిన వాళ్ళకు కూడా గ్రూప్ వన్లో మార్కులు వేయకుండా కుట్ర చేసిర్రు. సివిల్స్ లెవెల్లో ఇంటర్వ్యూ చేసిన వాళ్లకు గ్రూప్ వన్లో మార్కులు ఎట్లా రావు అంటే వాళ్ళు గ్రూప్ వన్లో సివిల్స్ ఎగ్జామ్ రాయకుండా, ప్రిలిమ్స్ రాయకుండా ఫైనల్ ఇంటర్వ్యూకి పోయిరా అంటే వాళ్ళకని తిరిగి లేదా, గ్రూప్ వన్ రాదా? ఇది చాలా దారుణమైన విషయము. దీన్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికోసం ఎంత దూరమైన పోతాం, ఎంత దూరమైన పోతాం. దీని మీద విచారణ చేపిస్తాం. అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కలుస్తాం, అవసరమైతే ప్రధానమంత్రి మోడీ గారిని కూడా కలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. గ్రూప్ వన్ వాల్యుయేషన్ లో పేపర్ అవకతవకలపై న్యాయ విచారణ, గ్రూప్ వన్ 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 రాసిన తెలుగు అభ్యర్థులకు న్యాయం, గ్రూప్ వన్ రాసిన తెలుగు అభ్యర్థులకు న్యాయం.